Hello guys, welcome back to Raja Rao Reviews. ఈరోజు మనం Insidious Chapter 3, ఇది ఒక మంచి హర్రర్ అండ్ థ్రిల్లర్ అయితే వచ్చింది. మంచి థ్రిల్లింగ్ అండ్ హర్రర్ ఎక్స్పీరియన్స్ ఇచ్చిందా లేకపోతే టైం వేస్టా? వీడియో చివరి వరకు చూడండి, క్లారిటీగా మాట్లాడుకుందాం. బేసిక్ స్టోరీ లైన్ ఏంటంటే, ఇన్సిడియస్ ప్రీక్వల్ అంటే ముందు జరిగిన ఇన్సిడెంట్స్ గురించి చెప్తుంది. ఈ స్టోరీలో క్వీన్ అనే ఒక అమ్మాయి తన తాతతో అయితే ఉంటుందన్నమాట. తన అమ్మ చనిపోయిన తర్వాత తన అమ్మ ఆత్మతో కనెక్ట్ అవ్వాలని చెప్పి ట్రై చేస్తూ ఉంటుంది. అలా ట్రై చేసినప్పుడు ఆ అమ్మాయికి ఎటువంటి ట్రై చేయడం తప్పని తెలుసుకునే లోపే ఒక పెద్ద ఆత్మ అమ్మాయి మీద అటాక్ చేస్తుంది అనమాట. భయంకరమైన ఆత్మ. అప్పుడు ఆ అమ్మాయి ఎలా తప్పించుకుంటుంది, ఎలా హెల్ప్ చేస్తుంది, అసలు ఏం జరిగింది, ఈ జర్నీ ఎలా ఉంది, మొత్తం కూడా ఎంత థ్రిల్లింగ్ అండ్ హర్రర్ ఎక్స్పీరియన్స్ వచ్చింది అని తెలియాలంటే పక్కగా సినిమా చూడాల్సిందే. ఒక above average movie, but one time చూస్తే మాత్రం నచ్చిద్ది అనమాట. హర్రర్ లవర్స్ మాత్రం బీభత్సంగా నచ్చిద్ది, నాది గ్యారంటీ. ఇంకా పర్ఫార్మెన్స్ విషయం మాట్లాడాలంటే ఈ అమ్మాయి లిటరలీ క్వీన్ అనే అమ్మాయి చాలా బాగా క్యారెక్టర్లో ఇన్వాల్వ్ అయ్యి మరి ఆ షాకింగ్ ఎఫెక్ట్స్ కానీ, ఈ అమ్మాయి డేరింగ్ స్టెప్స్ కానీ లిటరలీ చాలా బాగా ఇంప్రెస్ చేస్తూ ఉంటుంది. ఈ అమ్మాయి చుట్టూ తిరిగే స్టోరీ అంతా చాలా లిటరలీ చాలా ఎంగేజింగ్గా బిల్డ్ చేశారని చెప్పాలి. సినిమాటోగ్రఫీ కానీ, ఆ డార్క్ విజువల్స్ కానీ, డైరెక్షన్ కానీ అంతా కూడా పర్ఫెక్ట్గా సెట్ చేశారని చెప్పాలి ఫ్రెండ్స్. ఇంకా మనం పాజిటివ్స్ విషయం మాట్లాడాలంటే ఆ ఫస్ట్ హాఫ్ కొంచెం స్లోగా ఉన్న ఫీలింగ్ అయితే ఉంటుంది, బట్ సస్పెన్స్తో బిల్డప్ చాలా బాగా బిల్డ్ చేశారని చెప్పాలి. స్కేరీ జంపులు కానీ లిటరలీ మనకి చాలా ఇంప్రెస్ అయితే చేస్తాయని చెప్పాలి. ఆ ఈలీస్ అనే క్యారెక్టర్ మనకి చాలా బాగా ఇంపాక్ట్ ఇస్తుంది ఈ క్లైమాక్స్ ఎస్పెషల్లీ చెప్పాలంటే. స్టోరీ కొంచెం రొటీన్ ఫీల్ రావచ్చు, ఎప్పుడంటే ముందు ప్రీవియస్ ఎపిసోడ్స్ ఎవరైతే చూసుంటారో వాళ్ళకి కొంచెం రొటీన్ ఫీల్ రావచ్చు, బట్ డైరెక్ట్గా ఎవరైతే ఈ సిరీస్ వస్తారో వాళ్ళకి చాలా బాగా ఇంప్రెస్ అవుతారు, చాలా బాగా నచ్చుతుంది. అదే నైట్ మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేస్తారు నన్ను అడిగితే, హర్రర్ లవర్స్ ముఖ్యంగా. ఓవరాల్గా ఫైనల్ వర్డిక్ట్ ఏంటంటే the Indie series part 3 ఒక పక్కాగా చెప్పాలంటే హర్రర్ లవర్స్కి పర్ఫెక్ట్ మ్యాచ్ అని చెప్పాలి. కాకపోతే హర్రర్ అండ్ థ్రిల్లింగ్ ఎఫెక్ట్ చాలా బాగా ఉంటుంది ఈ సినిమాలో. కాకపోతే ఏంటంటే ఫ్రెష్ స్టోరీ మాత్రం ఎక్స్పెక్ట్ చేయకండి, లిటరలీ చెప్తున్నా. నైట్ టైమ్స్ చాలా బాగా ఎంజాయ్ చేస్తారు ఈ సినిమాని అయితే. ఈ సినిమాకి నా పర్సనల్ రేటింగ్ అయితే పక్కన ఇస్తాను, చూసేయండి. ఆల్రెడీ మీరు ఈ సిరీస్ చూసుంటే మీకు ఎలా అనిపించింది కామెంట్లో తప్పకుండా కామెంట్ చేసి చెప్పండి. అలాగే Telugu movie reviews, Telugu dubbed movies, ప్రతి ఒక్క మూవీ Review మన ఛానల్లో వస్తూ ఉంటాయి. ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ అన్నీ కొట్టేసాను ఫ్రెండ్స్. Thank you.
Up black windows once you go down. You must be crazy if